మశ్యానం ఒకటి ఓపెన్ చేయాలి సార్ పొద్దున్నే స్మశాన్ని పెట్టా తప్ప సార్ ప్రజల కోరిక ఏదో బిల్డింగ్ ఓపెనింగ్ ఇట్టాడి పెట్టా వెంకటేష్ సార్ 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 తప్ప సార్ ఎమ్మెల్యే గారు నమస్కారం నస్కారం సార్ నమస్కారం సార్ అయ్యో కుమార్ రాజు గారు ఎంత ఆనందంగా సార్ రావటం మాకు ఎంత అసలు ఆ పర్సనాలిటీ రావడం మాకు సంతోషం అన్న గారు చాలా సంతోషం అన్యల్ గారు ఇంతకు ఏంటి విషయాలు అన్న గారు గో వెంకటేష్ సార్ కాఫీ యో

సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అనగారు ఏమైంది ఏమి చెప్తాం ఫస్ట్ నైట్ పారిపోయాడు అనగారు ఏంటి ఫస్ట్ నైటే పారిపోయాడు దానికి నేనేం చేయాలి ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా పెళ్లి తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయి తోటి కాపురం చేయించాలను గారు మీరు దానికి నాకేంటి బాధ్యత అనగారు ప్లీజ్ అనగారు మన సీఎం గారేమో నలుగురు పిల్లలను కనాలి ముగ్గురు పిల్లలను కనాలి అంటున్నారు అన్నగారు మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు అనుకోద్దు దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత ఏందయ్యా గారు సీఎం ఆదేశాలు నలుగురు పిల్లలు సరే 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 సీఎం గారు చెప్పారు కాబట్టి కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి సుబ్బారెడ్డిని చోదరి గారిని అందరిని పంపించి ఎట్టో కట్ట పెళ్లి కొడుకుని బెత్తలాడి తీసుకొచ్చి పంపిస్తా ఆ నలుగురు పిల్లలు కానీ మీరు చెప్పండి అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలి నైతిక బాధ్యత పెళ్లి కొడుకు మీ ఊరోడు అలాగే సరే ఎమ్మెల్యే గారు మీరు అడిగారు మీ మాట కాదంట మిత్రుల చాలా థ్యాంక్స్ అనగారు అలాగే మంచి భరోసా ఇచ్చారు పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చ చెప్పి మీ మీ పెళ్లి కూతురు చెప్పేస్తాం చాలా చాలా సంతోషం అవసరమైతే అయితే హోంశాఖ మంత్రి వర్య శాఖలో వాడిని కూడా

ఏడు సుబ్బారెడ్డి బాగున్నావా నా పేరు వెంకటరెడ్డి అన్నా సరేలే వెంకట్రెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి పట్టుకున్నా ముందు అబ్బు మా అమ్మ చెప్పింది ఆ కాడికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సినవి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా ఆ సరే పని ఉంటే చెప్పు తమ్ముడు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్న ఓ ఇంజనీరింగ్ సీట్ దేముంది అలాగే ఇంత ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటావరా ర్యాంకు ర్యాంక్ రాలేదన్న ర్యాంక్ రాలేదా పోనీ ఇంటర్మీడియట్ ఎన్ని మార్కులు వచ్చినాయి ఎంత పర్సెంటేజ్ నైన్టీ పర్సెంటా నైన్టీ ఫైవా ఏం కోట డొనేషన్ డొనేషన్ కోటేషన్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు నైన్టీ పర్సెంటా రెండు సబ్జెక్టులు అంటన్నా ఏంది అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంకు రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పియట కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే అయిదన్న అనుకుంటే ఐతి ఏ ఎట్లా ఇద్ధి చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవర్దన్న నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే కదా సార్ ఆ మరి భాస్యం కాలేజీ ఆ భాస్యం కాలేజ్ మన రాంకిష్టదే మందే మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్న ఎన్ఆర్ఐ కూడా మన ఆల్పాడేగా అది మందే ఆ అయితే అయితే ఏందిరా ఎవరిదన్నా విజ్ఞాన కూడా మన ఎప్పి గారిదేగా రన్ని మనం ఏనప్పుడు మనోడికి మనం ఇవ్వకపోతే ఎట్టన్నా ఏ రా ఒక సీటా కరెక్ట్ సార్ కరెక్ట్ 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 అరే చిన్న సిప్ తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి మెరిట్ అట్టాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ అప్ప ఇలా అన్న అన్నా నక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏం లేదురా కోరు కొట్టమేరా తమ్ముడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్నా వాడు ఒకటే మౌనంగా చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ అరే అయ్యా ఏం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదని ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను రే లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇక్కడ పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పిన సీట్ చేయాల్సిందే అంటవా అన్న ర్యాంక్ వస్తే నీకాడికి ఎందుకు వస్తానా ఇదే అన్నా అరే తమ్ముడూ నిన్నగా నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అన్న అనుమానం లేదురా స్వామి అది అన్న అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్న మొదట నీకో అబ్బా కరెక్ట్ తమ్ముడు కాదు నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానిట్లేదు తమ్ముడు చూడు చూడు వెష్ పార్టీ కోసం నిలబడతా అరే బాంబులు సంస్కృతి వద్దని పెద్ద ఉంటే మళ్ళీ బాంబులు అంటావరాకపోతే తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీట్ ఇప్పిడకు కుదరదురా నీ దండం పెడతా అంత బాగానే అని చెబుతావు కన్నానా వీడకు వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ఆ పతి ప్రాణం దక్క అంటాడు చూడాయన యమధర్మరాజు సావిత్రిని అట్టుందంట నీ వ్యవారం తమ్ముడు సీట్ ఇప్పియ్యలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా ఏమో అనుకో బాకెళ్ళి అదే రాత్రి నువ్వు ఎందుకన్నా సర్లేనా వత్తాయిగా ఎన్నాడో లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలక్షన్లు కరెక్ట్ అవుగా మళ్ళీ మమ్మల్ని తొక్కుంటాను ఖచ్చితంగా ఖచ్చితంగా లేనా లెక్కలన్నీ ఖచ్చితంగా ఏంట్రా సార్ ఎలక్షన్లు సార్ పంచాయతీ ఎలక్షన్లు సార్ ఇగో ఇయ్యా నువ్వన్న చెప్పాయా నేను చెప్తున్నాను సార్ నేనేం చేసినా నేను ఎంత కట్టపడ్డా ఈ చెప్పు చెవరు చూడు ఎవరెవరు సార్ ఈ చెప్పును చూడు బొక్కలు పడ్డాయి బొక్కలు అరిగిపోయినాయి అట్టలేదు సార్ ఎమ్మలేదు తమ్ముడు నువ్వు పార్టీకి పనిచేయలేదు అన్ననా నన్ను నాకు ఓట్లు వేయలేదు అన్ననా నాకోసం పని చేయలేదు అన్న సీట్ ఇప్పి లేదు తమ్ముడు అన్న ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే ఓట్లు వేసావు

కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు సార్ తిడుతున్నావా అబ్బే అబ్బా తిట్టలేదు సార్ పొగుడుతున్నాను సార్ మీ తెలివితేటలు చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా సమాధానం చెప్తున్నారు సార్ సార్ పెద్ద వస్తున్నారు సార్ పెద్దయినా రండి ఇందాక ఉండాలి మీరు రండి రాండి రమ్మన్ రాముడు దేవుడు మా ఎమ్మెల్యే దేవుడు అన్నా ఎలా ఉన్నా ఆ అన్నా అన్న ఏం నాగ పోవన్నావా నాకు అసలు ఆ నాగయ్య నిన్నుకు తొమ్మిది నెలలైంది అన్నా తొమ్మిది నెలలైంది అన్నా నేను నాగన్నని నాగన్నని అదే నాగయ్య ఏంటి సంగత పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి పెట్టారు అన్నా కాదన్నా తమ్ముడు మెజార్టీ తెచ్చానన్న ఇప్పుడు ఏం కావాలి తమ్ముడు చెప్పు ఏం కావాలి అన్న చిన్న కోరిక ఏంటది చెప్పు చిన్న ఉద్యోగం అన్నా ఏంటి ఎవరికి మీ కొడుక మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది కదా ఆ ఏం కావాలి ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీ ఉందన్నా ఏంటి తొమ్మిది నెలలు అయిందన్నా ఈ అమ్మాయి ఏం చదివింది టెన్త్ క్లాస్ అన్నా టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా అటు కాకుండా అయిందన్నా ఏం చేద్దాం ఇది ఎలక్షన్స్ కదా దాని ఎప్పుడు తిరగడమే సరిపోయింది మనందరికి పిల్లలకి పిల్లలకి తమ్ముడు టెన్త్ ఫెయిల్ హెచ్ఎం సీట్ అడుగుతున్నావు మొన్న డిఎస్సి ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయాలా అందులో ర్యాంకు కొట్టాలా మళ్ళీ సీనియర్టీ వస్తే గానీ హెచ్ఎం పోస్ట్ రాదు సరే ఇంకోటన్నా ఇది తమ్ముడు చేయలేనప్పుడు ఏమనుకోబాక ఒక్కటన్నా అరే రారా ఎమ్మెల్యే గారు నమస్కారం పెట్టు లేదు లేదు తమ్ముడు వద్దు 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 నమస్కారం పెట్టవాక అన్నా ఈడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు సగం మిగతా నువ్వే ప్యాచ్ చేస్తావు ఆ ఏడన్నా పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ లో రెండు అక్షరాలు ఉంటాయే ఎస్పీ ఎస్పీ ఎన్ని వద్దు ఎస్పీకే కొట్టాలి మన అనితమ్మ గారు చెప్పమ్మ గారి తప్పకూడదు మాట చెప్పకూడదు అన్న పెద్ద సిక్ వచ్చింది అన్న డిగ్రీ పాస్ కాలేదు ఎస్పీ పోస్ట్ అంటే దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు అర్థం చేసుకో ఆ ఎగ్జామ్స్ పాస్ కావాలా ఐపీఎస్ అవ్వాలా అప్పుడు కానీ ఎస్పీ అవడు ఏమయ్యా ఏం చెప్తాను సార్ అవకాశం అవుతారు సార్ సార్ అనుకుంటే అయిపోతుంది సార్ అన్నా మావాడు ఆరు అడుగులు ఆ తొంభై కేజీలు బరువు అబ్బో పోలింగ్ బుద్ధి ఏజెంట్ అన్నా అయినా కుదర ఎస్పీ ఇస్తా అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ ఎలక్షన్ కి చూడు మళ్ళీ పనిచేస్తాడన్నా నీకు ఓటేసావు నీకు చేశానన్నావ్ కాదన్నా నేను ఇది మాత్రం చేయలేను తమ్ముడు ఎస్పీ ఒకటే అడుగుతా అన్నా నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం ఏందో చంద్రబాబు గారిని అడుగుతా గానీ అన్న నువ్వు ధైర్యంగా ఏలికేస్తే కాలు కేస్తానో కాలు కేస్తే ఏలికేస్తానో ఏది ఇవ్వటం లేదు సరే చివరిగా ఒకటి అడుగుతా అన్నా మన హోమ్ మినిస్టర్ గారు నా సార్ చివరిగా ఒకటి అడుగుతున్నాను అన్నా ఏంటిది ఏది కాదన్నా కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు సివిల్స్ అంటావు ఆ గ్రూపులో అంటావు మాకు గ్రూపులో నువ్వుళ్ళు అబ్బో చూసుకుందాం అది కూడా ఒకటే అడుగుతున్నా అన్న ఏది ఇచ్చినా ఇప్పు నీ సీట్ అన్న ఇవ్వాలి సరేలే తమ్ముడు నువ్వు ఇస్తే ఇస్తేనే ఎన్నో చా ఉచ్చాలు ఇత్తాన్న నన్ను ఉజ్జోగా నన్ను ఈ సార్ అసెంబ్లీ ఎలక్షన్లో నా సీట్ని ఎమ్మెల్యే సీట్ ఇమ్మని చూస్తా కానీ నమస్తే అన్న ధైర్య తిట్టుకోమాక అన్న ఊర్లోకి వస్తా చూస్తా అదేం తమ్ముడు మరి రావాలిగా అన్న ఊర్లోకి పని చేయన్న పని చేయడబాక్ తమ్ముడు కోపడబాకు మా ఎమ్మెల్యే కేసులు పెట్టావే మంచి పద్ధతి కాదు కదా సార్ ఇస్తారులే చెప్తారు మళ్ళీ రండి కొంచెం కోపడొద్దు కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు

పట్టుకో ఇది మంచి సినిమా కథ రాశాన సినిమాకి మంచి కథ రాశాను బాబు ఉన్నారు కదా బాలయ్య బాబు బాలాయి బాబుతో హీరోగా బాబు హీరోనా మీరే నువ్వెళ్ళు అడుగుతావా మీరే చెప్పాను అప్పు బాలయ్య బాబు గారు నొప్పించే బాధ్యత నీది బాధ్యత నాదా నీది నిర్మాత ఏమో మీరు నేను నిర్మాత డైరెక్టర్ ఏమో నిర్మాత అంటే కోట్లు కోట్లు డబ్బులు పెట్టేది నాది అబ్బా డైరెక్షన్ ఇంకేమి ఉంటుంది మాటలు పాటలు స్క్రీన్ ప్లే డైలాగులు లైరిక్స్ లిరిక్స్ అన్ని నేనే మాటలు నువ్వే పాటలు నేనే కథలు నువ్వే కథ నేనే నిర్మాత నువ్వు ఇది కష్టం బాలయ్య బాబు గారు షూటింగ్ లో చాలా బిజీగా ఉన్నారు నువ్వేమనుకోబాక తమ్ముడు అన్నా చూడు బాలయ్య బాబు కష్టం అంటున్నావు ఇది ఇంకో ఇది పట్టుకో అన్న ఇది పట్టుకో పట్టుకో పట్టుకోండి సార్ పట్టుకోండి ఇదేంటి ఇది ఇది ఇంకో కథ అన్న ఉంది ఆ ఇది ఇంకో కథ అన్న ఏం కథ ఎవరికి మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారి అవునన్నా నీ స్క్రిప్ట్ అవునన్నా నీ డైరెక్షన్ అవునన్నా నేను ఇంత ముందు సినిమా తీసాను అన్నోయ్ నేనేం చేయాలి ఇంకా రిలీజ్ అవ్వలేదు ఆ సినిమా ఇంక రిలీజ్ అవ్వలేదు ఆ లోపలే ఉంది ఓహో మీరు ప్రొడ్యూసర్ అన్న ఇప్పుడు నేనేం చేయాలి నువ్వు నిర్మాతవి పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయినా ఒప్పించి ఒప్పించాలి ఒప్పించాలి పవన్ అరే ఉప ముఖ్యమంత్రిగా బిజీ బిజీగా ఉంటే ఈ షూటింగ్ లాడ కుదిరిద్ది అందులో నీ డైరెక్షన్ నీ స్క్రిప్ట్ అంటే ఇది ఏమైనా ఏ పని డైరెక్షన్ తప్పుడు ఇది నా వల్ల కాదు అబద్ధాలు చదవడం నాయమాటలు మాటలు చదవటం నా చేత కాదు ఇది నేను చేయలేను పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు బిజీ తిరిగి బాగా అభివృద్ధి చేస్తున్నారు ఇది మాత్రం నేను ఇది ఇది చేయలేవా సరే నేను ఇంకొక కథ రాశానన్నా బాలయ్య బాబుతోనేమో ఈసారి ప్రభాసా ప్రభాస్ కాదన్నా బాలయ్య బాబుతో కుదరదన్నావు అవును పవన్ కళ్యాణ్ గారితో కుదరదు అన్నావు ప్రభాస్ తో అంటే వీలవదంటున్నావు అంటున్నావు అవును ఈసారి నువ్వే హీరో అన్నా సూపర్ సార్ సూపర్ సూపర్ ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ ఒరే నన్ను పంపిద్దాం అనుకుంటున్నావా పైకి సార్ నువ్వు నువ్వు హీరో అన్నా నిర్మాత నువ్వే హీరో నువ్వే డబ్బులు డబ్బులు నీవి కథ నీది కథ నాది డైరెక్షన్ పాటలు నావి పాటలు నావి మ్యూజిక్ నాది డాన్స్ నావి డబ్బులు మాత్రం నువ్వు హీరో సినిమా ఎన్ని రోజులు ఆడిద్దట్టు తప్పనిసరిగా రెండు వందల రోజులు ఆడుతుందమ్మా శబాష్ రెండు గంటలు కూడా ఆడదయ్యా రేపు మళ్ళీ మీ ఎలక్షన్ కి డబ్బులు వస్తాయన్న ఇన్ని డబ్బులు వస్తాయి మాట తమ్ముడు రవి చంద్రబాబు గారి పాలనలో ఆయన నిద్రపాడు మమ్మల్ని నిద్రపోని ఇట్లా మళ్ళీ కొత్త ఉద్యోగం ఎందుకులే అది సినిమాలు ఈ డైరెక్షన్ అది కాదన్నా ఈ నిర్మాణ ఈ నిర్మాత ఉద్యోగం నాకు వద్దు రవి నీకు దండం పెడతా కానీ నువ్వు నిష్ఠూరాలు ఆడబాకా అన్నా నువ్వు ఎలక్షన్ ముందు ఏం చెప్పావ్ ఎలక్షన్ ముందు ఏం చెప్పావు అన్న చెప్పాను అర్ధరాత్రి నా తలుపు తట్టు అన్నావు తలుపు తట్టు ఏ పని మీద వచ్చినా పని చేస్తాను అన్నావు చెప్పావు పని చెప్పా నువ్వు నటుడుగా నీ చేతిలో ఉన్న పని కూడా నువ్వు చేయకపోతే నువ్వు నటుడుగా నిన్ను సినిమా హీరోయిన్ చేస్తా నువ్వు నిర్మాతం చేస్తా అంటే అది కూడా నువ్వు చేయనంటే నువ్వు ఎందుకంటావు నాకు ఎమ్మెల్యేవి నువ్వు అరే వెంకటేష్ అదిగానన్నా ఎన్నికలు ముందేమో నీతో తిరిగానా ఆ తిరిగావు మా ఊర్లో ఓట్లన్నీ వేయించాన అడిగిన మాట నిజమే రాత్రి మళ్ళీ తిరిగానా తిరిగిన మాట నిజమే మరి రేపు రావా రేపు మళ్ళీ రావా ఖచ్చితంగా మా ఊరు రావా రాకుండా తమ్ముడు రేపు మళ్ళీ ఎలక్షన్లు రావా ఎలక్షన్లు ఎందుకు రావు ఆ రావా మళ్ళీ వస్తావు కిందా ఇంత చిన్న పని కూడా చేయిపోతే నువ్వు ఎందుకన్నా ఇది చిన్న పని పవన్ గారితో సినిమా బాలకృష్ణ గారితో సినిమా ఇది చిన్న పని మరి కాదా ఇది ఇది చిన్న పని చిన్న పని కూడా చేయిపోతే నువ్వు ఎందుకన్నా సరే అన్నా చూసుకుందాలే అన్న రేపు మళ్ళీ వస్తావుగా రేపు ఎలక్షన్ లో కూడా వస్తావు కదా రేపు మళ్ళీ ఎలక్షన్ వస్తాయి కదా మా ఊరు వస్తావు కదా అప్పుడు చూసుకుందాంలే అన్న అప్పుడు దానిది నువ్వే పని చేయకపోతే నువ్వు ఎందుకన్నా పనికి మన ఎంఎల్ అంటావా అంతే కదా కదన్నా నేను వస్తా అన్నా ఎంత అన్యాయం సార్ మిమ్మల్ని పనికి మాలని ఎదవా అన్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మిమ్మల్ని బూతులు తిడుతున్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మీరు చేత కాని ఎమ్మెల్యే అయినా మీరు ప్రశాంతంగా ఉన్నారు ఇంకా మీరు ఎమ్మెల్యే గెలవడం ఎందుకు సార్ ప్రజలు అన్ని ఆశలు మీ పైన ఉన్నారు సినిమాలు తీలేరా ఇంతకీ నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా నేను పొగట్లేదు సార్ తిట్టడం కూడా లేదు సార్ అసలు విషయం ఏంటంటే సార్ మీరు చీపీపు మీరు బాలయ్య బాబుతో పవన్ కళ్యాణ్ సినిమా తీయలేరా ఒక్క మాట లేకపోతే మీరు మీరే హీరోగా తీయచ్చు కదా చెప్పండి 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 ఈ ఓర్పు ఎందుకంటే పెద్దాయన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మనం ఒక నియోజకవర్గ లెవెల్లో ఎన్ని కష్టాలు పడుతుంటే రాష్ట్ర లెవెల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు ఒక్కసారి ఆలోచించాలి మనం ఓకే సార్ ఆయన దగ్గరే నేర్చుకున్నా ఆయనే నాకు ఆదర్శం ఓకే సార్ అర్థమైంది సార్ మీ దగ్గర పిఏగా ఉన్నాం నేను అర్హండి సార్ వస్తాను సార్ ఓకే తమ్ముడు ఫోన్ రింగ్ అవుతుందిరా హలో ఎక్కడున్నారు ఇంట్లోనే ఉన్నారా ఏంద్ర తమ్ముడు ఈ టైంలో ఫోన్ చేసావు అనా నిద్రపోతున్నారా నీ అమ్మగడుపు సల్లంకుండా రేతి రెండు గంటల ఫోన్ చేసి నిద్రపోతున్నావా అంటావేరా అన్నా మీరేగా చెప్పింది అంత అర్ధరాత్రి కాల్ చేసిన ఫోన్ ఎత్తుతానన్నారు అసలుకి మా ఫ్రెండ్స్ ముందు చేశాను లిఫ్ట్ చేస్తారా లేదా అని కాల్ చేశాను అన్నా అన్నా మీతో పని ఉందన్న రేపు కలవాలన్నా టౌన్ లో ఉంటారు కదా అరే తమ్ముడు రేపు ఉంటావా అని అడిగని రేపు రెండు గంటలు ఫోన్ చేసామంటారా అది కాదన్న మా ఫ్రెండ్స్ ముందు చిన్న సిట్టింగ్ నీ ఫ్రెండ్స్ ముందు ఆ సిట్టింగ్ గిట్టింగ్ ఇందుకే కదరా మీరు పాడైపోతుంది అరే ఫోన్ పెట్టేసేయ్ రేపు రేపు రా ఉంటా ఆఫీస్ లో ఉంటారా అనా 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 అరే పెట్టేరా ఏందిరా రేత్ర రెండింటికి కూడా వదిలిపెట్టరా నీ పుణ్యం ఉంటది రేపు రా హలో అన్నా నమస్తే ఏంద్రా రామయ్య ఫోన్ చేసిన బండిపేర బండి ఏం బండిరా రెండు రేత్రి రెండున్నరకు ఫోన్ చేసావు అది కాదన్నా ఇప్పుడు సైట్ గా వస్తుంటే అడ్డంగా వచ్చి పేకోదమంటున్నారన్నా పేకపోదామన్నా పే కోద్దామన్నారా ఇగో ఇక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు మీరు మాట్లాడండి ఫోన్ ఇస్తాను కానిస్టెబుల్తో మాట్లాడాలా ఇగో అనండి మా ఎమ్మెల్యే గారు మాట్లాడు ఫోన్ మాట్లాడండి ఏందండి ఫోన్ తీసుకోరు ఏందండి అరా మీ పేరు చేతే భయపడుతున్నారు అన్న వీళ్ళు ఫోన్ తీసుకోవట్లేదు ఫోన్ తీసుకోండి అనా అనా ఏదో అరే రెండవ డ్రైవ్ కేసు రాస్తానంటున్నారు అన్న అరే తమ్ముడు నువ్వు పనికి మాల్లు పని చేసి తాగి మందు తాగి డ్రైవ్ చేయొచ్చంట్రా నీ ప్రాణం ఏమైందిరా ఇదిగో ఇట్టాడి మాత్రమే రికమెండ్ చేయను ఇదిగో రేపు నుండి తాగితే ఒప్పుకోను ఏ పనున్నా మీకు ఫోన్ చెప్పారు ఏంది ఏ పనున్నా ఫోన్ పని ఉంటే ఫోన్ చేయమన్నా నేను ఏ పనున్నా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతారా పోలీసులు ఈ టైంలో వదిలిపెట్టమంటే ఎట్టరింది అనా అనా అది రేపు పొద్దున పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడతారా నేను ఫోన్ చేస్తాను రేపు పొద్దున వదిలిపెడతారు కానీ పైన కట్టు రేపు పొద్దున అంతేనాన్న అరే ఫోన్ పెట్టారా ఇసుకెచ్చబాకరా సరేలే నా సరే సరేలే చూద్దాం ఒక చక్కటి ఆట విడిపు అందరినీ ఆద్యంతం నవ్వించినటువంటి అద్భుతమైనటువంటి స్కిట్స్ చేసిన ఈ బృందానికి ఒక్కసారి మనం గట్టిగా కడతాడు ధ్వనిలో అందిద్దాం సో మచ్ అండి ఆటలు శారీరక మానసిక ఆరోగ్యానికి ఎంతో మంచివి మరి అసెంబ్లీ సమావేశాల్లో ఎంతో ఒత్తిడిని ఎదుర్కొన్నటువంటి గౌరవ మంత్రివర్యలు అలాగే శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు మరి వారికి ఒక్కసారి అలా బయటకు తీసుకువచ్చి అనేకమైనటువంటి గేమ్స్ ఆడించి అందులో గెలిచిన వారు కొందరు గెలిపించిన వారు కొందరు మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది గెలిచిన వారు కొందరు గెలిపించిన వారు కొందరు మరి దీనికి సంబంధించినటువంటి ఏవిని గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో మనమంతా అభిక్షిద్దాం ఏవి ప్లీజ్